ఫస్ట్దే నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండపేట మండలంలోని శ్రీ పబ్బతి ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఊరుకొండపేట మాజీ సర్పంచ్ కృష్ణగౌడ్ మాట్లాడుతూ పాలక మండలి ఈవో పైన చేసిన ఆరోపణల గురించి మాట్లాడారు. ఎలాంటి చెక్ పవర్ లేకున్నా ఈ కార్యక్రమాలు నిర్వహించాం. మాపైన అబద్ధ ప్రచారాలు చేయటం మంచి పద్ధతి కాదన్నారు. పూర్తి స్థాయి విచారణ చేసి ఎవరు అవినీతి చేశారో నిరూపించండి. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కృష్ణగౌడ్, సభ్యులు రాజేష్, గిరి, ఎండి అక్బర్ తదితరులు పాల్గొన్నారు.
పునరుద్ధరణ కమిటీ సభ్యులంటే మాకు ఎలాంటి చెక్ పవర్ లేదు. మీరు అవినీతి చేస్తున్నారని కొంతమంది పనిగట్టుకొని నా పైన ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి ఎలాంటి చెక్ పవర్ లేకున్నా మేము ఇన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. పూర్తి స్థాయి విచారణ చేసి ఎలాంటి దానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. పూర్తి స్థాయి విచారణ జరిపించాలి. లేనిపోని అబండాలేసి ఎవరిపైన బట్టగాల్చి మీదేసడం అనేది కరెక్ట్ సరికాదు. పూర్తి స్థాయి విచారణ జరిపించవలసిందిగా కోరుచున్నాం. అట్లాగే మీడియా మిత్రులందరికీ, ఈ యొక్క ప్రెస్ మిత్రులందరికీ ఈ యొక్క స్టేట్మెంట్ను కూడా ఇవ్వడం జరుగుతుంది. కనీసం ఇంకేమన్నా గ్రామంలో కానీ బయట కానీ అవినీతి జరిగిందని పెద్ద ఎత్తున గ్లోబల్స్ ప్రచారం చేస్తున్నారు. ప్రతి దానికి, ప్రతి రూపాయి ఖర్చు పెట్టిన దానికి, ప్రతి దానికి అన్ని వివరాలు ఇక్కడ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఈ వివరాలన్నీ తీసుకొని ఖచ్చితంగా విచారణ జరిపించి, మీ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి విచారణ జరిపించి ప్రతి ఒక్క రూపాయి ఏదైనా మిస్యూజ్ అయితే ఖచ్చితంగా మీరు ఎంత చర్య తీసుకున్నా దానికి మేము సిద్ధంగా ఉంటామని పత్రికాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. కార్యక్రమానికి ప్రెస్ మిత్రులందరికీ విచ్చేసినటువంటి ప్రెస్ మిత్రులందరికీ ధన్యవాదాలు. శ్రీ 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 పబ్బతాంజనేయ స్వామి దేవాలయం ఊరుకొండపేట గత కొద్ది రోజులుగా మా పైన పాలక మండలి మరియు ఈవో గారి పైన రకరకాల ఆరోపణలు టెంపుల్ యొక్క లావాదేవీల విషయమై చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మీడియా ముందుకు రావడం కారణం ఏమిటంటే పూర్తి స్థాయి ఎవిడెన్స్ తోటి, స్టేట్మెంట్ తోటి మరియు విత్ రికార్డు తోటి రావడం జరిగింది. ఎందుకంటే ఆరోపణలను ప్రజలకి తిప్పికొట్టే విధంగా, ప్రజలకు చెప్పే విధంగా మేము మీడియా ముందరికి రావడం జరిగింది. ఈరోజు గత ఈవో గారు రామశర్మ గారు బాధ్యతలు నిర్వహించి మాకు ఈవో శ్రీనివాసరెడ్డి గారికి మరియు పునరుద్ధరణ కమిటీ సభ్యులకు అప్పచెప్పిన అమౌంట్ దాదాపుగా అప్పుడు ఆ రోజు ఈవో శర్మ గారు మాకు ఈవో రామశర్మ గారు అమౌంట్ అప్పచెప్పడం జరిగింది. 34,87,495 రూపాయల నగదును మరియు ఫిక్స్డ్ డిపాజిట్ 60 లక్షలు అప్పచెప్పడం జరిగింది. ఈరోజు పాలక మండలి మరియు ఈవో గారు నేటి వరకు 1,21,00,000 21,962 రూపాయలను నగదును మరియు ఫిక్స్డ్ డిపాజిట్ 76,68,807 రూపాయలు ప్రజెంట్ డేట్ వరకు ఖాతాలో ఉన్నాయి. దాదాపుగా అంటే 101 కోటి 90 లక్షలు నిధులు ఈరోజు దేవాలయ సన్నిధిలో అకౌంట్లో ఉన్నాయి. ఇవి లేవని చెప్పి దేవుడు అప్పుల్లో ఉండని చెప్పి రకరకాల ఆరోపణలు చేస్తున్నారు. వాటన్నిటికీ ఒకటే విధంగా మేము బహిర్గతంగా మీడియా మిత్రులకు అందరికీ స్టేట్మెంట్ ఇవ్వదలిచినాం. ఖచ్చితంగా మీ అందరికీ స్టేట్మెంట్ మీడియా సమావేశం అయిపోయిన తర్వాత ఈ స్టేట్మెంట్ని కూడా మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. గతంలో రకరకాలుగా ఎన్నో ఆరోపణలు చేశారు. వాటన్నిటికీ ఈరోజు సమాధానంగా మొన్న శాల్వాలకు 3 లక్షల రూపాయలు అయినాయని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. గత 2 సంవత్సరాల నుంచి ఉన్న అమౌంటు అది పెండింగ్లో ఉంటున్నది. గతంలో మీరు కానీ మీ పార్టీ కార్యకర్తలు కానీ మరియు ఇతర పార్టీల కార్యకర్తలు కానీ విఐపీలు కానీ వచ్చినప్పుడు అదే ఆనవాయితీ, ఈ శాలువాలు కప్పే ఆనవాయితీ గత కాంగ్రెస్ పార్టీ హయాం నుంచి కొనసాగుతున్నది కాబట్టి అదే ఆనవాయితీని మేము కూడా కొనసాగించడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి ఒక్కరిని టెంపుల్కి వచ్చిన వాళ్ళని దర్శించుకున్న వారికి లడ్డూ ప్రసాదం, పులిహోరతో పాటు శాలువా ఇచ్చి సన్మానించుకున్న రోజులు ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరు ఒక్కరే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే 3 లక్షలు శాలువాలు కప్పుకున్నారని చెప్పడం మీరు బాధ్యతాయుతంగా లేదు. ఎందుకంటే మీరు ఒక హోదాలో ఉన్న వ్యక్తులు మీరు ఈ ఆలయానికి వచ్చి కాలిరగొడతా, మేము ఎలాంటి అవినీతికి పాల్పడినా అవినీతి పరులను కాలిరగొడతా అనే సందర్భం మాట్లాడిన సందర్భం ఉన్నది. కాబట్టి దయచేసి మీ స్థాయికి అది తగదు. మీరు పునరాలోచించి ఖచ్చితంగా ఈ ఎవిడెన్స్ అన్నీ తీసుకొని మీరు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే గతంలో కూడా మీరు వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా మేము మీ పార్టీ కార్యకర్తలే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మిమ్మల్ని సన్మానించుకున్న రోజులు ఉన్నాయి. కాబట్టి దయచేసి అది గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ 2 సంవత్సరాల వ్యవధిలో మేము ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు లక్ష్మారెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో మరియు జనార్దన్ అన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ బాత్రూములు కానీ సీసీ రోడ్లు కానీ నిర్మించుకోవడం జరిగింది. వాటికి ఈ రోజు వరకు కూడా బిల్లులు లేవు, బిల్లులు తీసుకోలేదు. దయచేసి ఇది కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం. గౌరవ శాసనసభ్యులు గారు గత 2 సంవత్సరాల నుంచి గమనిస్తే మేము 2 సంవత్సరాలలో దాదాపుగా 2 కోట్ల రూపాయలను జమ చేయడం జరిగింది. మరి ఇంతకుముందు ఉన్న సభ్యులు, ఇంతకుముందు ఉన్న చైర్మన్లు కానీ ఎన్ని రకాల అమౌంట్ను జమ చేశారో మీరు పూర్తి స్థాయి విచారణ జరిపించి దానిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మీరు ఏ చర్య తీసుకున్నా ఖచ్చితంగా మేము దానికి సిద్ధమని ఈ మీడియా ముఖంగా, పత్రికా మిత్రుల ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఎవరో మీ కార్యకర్తలు చెప్తే చెప్పుడు మాటలు పట్టుకొని మామూలని కాలిరగొడతానడం.
సమంజసం కాదు, అది మీ స్థాయికి తగదు. దయచేసి ఖచ్చితంగా మీరు పునరాలోచించుకొని మీరందరూ ఎంక్వైరీ చేయించి ఏ ఎంక్వైరీకైనా మేము సిద్ధం. ఈరోజు దేవాలయ భూములు అన్యక్రాంతమైనవి, ఆక్రమణకు గురైనవని అంటున్నారు. మేము కూడా గతంలోనే దేవాలయ భూములు కానీ సర్వే చేయించడం, బోర్డులు పాతడం ఇవన్నీ జరిగినాయి. కబ్జా అంటే ఏమిటి, ఎక్కడ కబ్జా జరిగింది, ఖచ్చితంగా వాటన్నిటినీ మీరు తీసి ఎక్కడ కబ్జా జరిగిందో చూపించవలసిందే కోరుతున్నాం. ఎందుకంటే మేమున్న 2 సంవత్సరాల పీరియడ్లో ఎక్కడా కూడా భూమి కబ్జా కాలేదు, దేవాలయంలో జరిగిన భూమి ఎక్కడా కబ్జా కాలేదని మేము చెప్తున్నాం. మేము వాటికి సంబంధించిన బోర్డులు కానీ రికార్డులు కానీ అన్నీ మేము తెచ్చుకున్నాం, చూసుకున్నాం. ఖచ్చితంగా వాటిపైన ఎలాంటి మీరు ఎక్కడ ఆక్రమణకర గురైనా మీరు చర్య తీసుకుంటే మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాం. ఇంకొకటి, ఎవరో చెప్పిన మాటలు విని మాట్లాడడం కరెక్ట్ కాదు. పూర్తి స్థాయిలో మీరు ఏ విధమైన చర్య తీసుకున్నా మీ హోదాకు తగ్గినట్టుగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఎవరో చెప్తే విని మా మీద అబండాలు వేయడం కరెక్ట్ కాదు. ఓకే.